సాయి బంధువులకి నమస్కారం. నేను ఒక సాయి భక్తుడిని. బాబా నాకు ఎన్నో అనుభవాల్ని ప్రసాదించారు. వాటిలో నుండి ఒక ముఖ్యమైన అనుభవాన్ని ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. లాక్డౌన్ ఎత్తివేసిన తర్వాత కొన్ని షరతులతో మా కంపెనీని తిరిగి ప్రారంభించారు. అయితే చుట్టుపక్కల కరోనా కేసులు విపరీతంగా పెరుగుతూ ఉండడం వలన కరోనా భయం చాలా ఉండేది. అందువలన బయట వాళ్ళు గ్రామంలోకి రాకుండా అడ్డంగా ముళ్ళకంప వేసేవాళ్ళు. మేమంతా భయం భయంగానే మా విధులకు హాజరయ్యేవాళ్ళం. రోజంతా మాస్క్ వేసుకొని పనిచేసేవాళ్ళం. ఒకరోజు నేను కంపెనీలో పనిచేస్తుండగా ఉన్నట్టుండి చలితో కూడిన తలనొప్పి మొదలయ్యింది. విధులు ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత టాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి తగ్గింది. కానీ సాయంకాలానికి మళ్ళీ చలి ఎక్కువయ్యింది. చలి, తలనొప్పితో పాటు జ్వరం కూడా ఎక్కువయ్యింది. టాబ్లెట్ వేసుకున్నా తగ్గలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే ఆదివారం సూళ్ళూరుపేట మొత్తం లాక్డౌన్ ప్రకటించారు. ఎవరినైనా సహాయం అడుగుదామంటే ఒంట్లో బాగోలేదని చెప్తే భయంతో ఐదు అడుగులు వెనక్కి వేసి మాట్లాడడం, ఇంటికి రావడం మానేస్తారు. ఏం చేయాలో తోచలేదు. అలా అని ఇంట్లో పడుకోవడానికి కూడా మనస్సు ఇష్టపడలేదు. ఎందుకంటే ఇంట్లో చిన్న పిల్లలున్నారు. వాళ్ళపై ఎటువంటి ప్రభావం ఉంటుందని భయం. రాను రాను జ్వరం, తలనొప్పి ఇంకా ఎక్కువయ్యాయి. దాంతోపాటు వాసన కూడా గుర్తించలేకపోయాను. దాంతో కరోనా సోకిందని భయమేసి ఇంట్లో వారికి దూరంగా ఉందామని వెళ్ళి పూజగదిలో పడుకున్నాను. తలనొప్పి తగ్గడానికి నా భార్య సాధారణ తలనొప్పి మాత్ర ఇచ్చింది. కానీ నేను టాబ్లెట్ వేసుకోకుండా దిండు క్రింద పెట్టుకొని బాబాకి నమస్కరించుకొని, బాబా, ఈ లాక్డౌన్ వలన డాక్టర్ దగ్గరికి వెళ్ళలేను, ఎవరినీ సహాయం అడగలేను, నాకు చాలా భయంగా ఉంది. ఈ పరిస్థితుల్లో నువ్వు మాత్రమే నాకు సహాయపడగలవు. నా వలన నా కుటుంబం ఇబ్బందులు పడకుండా రక్షించు తండ్రి. నీ అనుగ్రహంతో నా జ్వరం, తలనొప్పి తగ్గిపోవాలి అని బాబాని ప్రార్థించాను. బాబాను ప్రార్థించిన తర్వాత గాఢమైన నిద్ర పట్టేసింది. రెండు మూడు గంటల తర్వాత విపరీతమైన చెమటలు పట్టి మెలకువ వచ్చి చూసుకునేసరికి జ్వరం లేదు, తలనొప్పి లేదు. ఎంతో ఆనందంతో బాబాకి మనసారా కృతజ్ఞతల్ని తెలుపుకున్నాను. బాబా నాకు తగ్గించింది సాధారణమైన తలనొప్పి, జ్వరము కాదు, అది కరోనా అని నేను బలంగా నమ్ముతున్నాను. మామూలు పరిస్థితుల్లో అయితే జ్వరం, తలనొప్పి సాధారణమైనవే కావచ్చు. కానీ నేను అనుభవించిన పరిస్థితులు అసాధారణమైనవి. కొన్ని పరిస్థితుల్లో చేతిలో డబ్బున్నా మనమేమీ చేయలేము. డబ్బు కన్నా గురువు అనుగ్రహం ఎంతో గొప్పది. నా సాయికి అసాధ్యమైనది ఏదీ లేదు. ధన్యవాదాలు సాయి. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.